అస్మద్గురుభ్యో నమః. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రాలు వీడియో చేసుకుంటూ ఉన్నాం కదా. మొట్టమొదటిది తిరుప్పరకుండ్రం చేసాం వీడియో. ఇప్పుడు మనం తమిళనాడులో మరొక సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రానికి వెళ్ళబోయే ముందు స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ జనసందోహాన్ని చూసి మాకు అక్కడ దర్శనం అవుతుందో లేదో, ఎన్నో లక్షల మంది ఉన్నారు ఆ రోజు, అసలే చాలా పవిత్రమైన రోజేమో, పండగ రోజేమో అని అనుకున్నాం. కానీ వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళమే మళ్ళీ వచ్చాం అనమాట. ఏదైతే అది అవుతుంది, ఎప్పుడైతే అప్పుడే దర్శనం చేసుకునే వెళ్ళాలి అన్న ఉద్దేశంతో. కానీ విచిత్రంగా అక్కడ ఒక లీల జరిగింది. చాలా ఈజీగా ఒక్క విత్ ఇన్ వన్ అవర్లో, ఒక గంట లోపే మేము దర్శనం చేసుకోవడం, వెనక్కి తిరిగి వచ్చేయడం కూడా జరిగింది. అంత ఈజీగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహించారు. ఇంకొక అద్భుతమైనటువంటి లీల కూడా జరిగింది. అది మనం వీడియో మధ్యలో చెప్పుకుందాం.
సర్పకావడి అనేటటువంటిది మహోత్కృష్టమైన ఉత్సవం చివరిలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మహాంబోధి తీరే మహాపాపచోరే అంటారు. ఈ క్షేత్రంలో స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడే ఉండి పరమశివుని పూజించినటువంటి పవిత్రమైన క్షేత్రం. ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యేశ్వరుడు వాణ్ణి సంహరించి ఆ రాక్షసుని కోరిక మేరకు రెండు భాగాలు చేసి ఒకటి కుక్కుటంగాను మరొకటి నెమలిగాను స్వామివారు తీసుకున్నారు అని శాస్త్ర కథనం. తిరుచెందూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వర్ణించాలి అంటే సాధ్యం కాదు, అంత అందంగా ఉంటారు. స్వామి తారకాసుర మరియు సూరపద్మం అనే రాక్షసులను సంహరించడానికి ఎక్కడి నుంచే బయలుదేరాడు అని చెప్పుకున్నాం కదా. అందుకే ఇక్కడ స్వామి తన ముద్దులలికే రూపంతో అన్ని పూర్తి ఆయుధాలతో కూడా దర్శనం ఇస్తారు. ఈ క్షేత్రం చాలా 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 శక్తివంతమైన క్షేత్రం. ఎంతటి శక్తివంతమైన క్షేత్రమో మేము ప్రత్యక్షంగా అనుభవించినటువంటి అనుభవం కూడా ఉంది. అది ఎటువంటి వారికైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారి విభూతిని ప్రసాదంగా తీసుకుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ఈ క్షేత్రం తమిళనాడులో తిరునల్వేలి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఆలయం. సముద్ర తీరంలో ఇంత శక్తివంతమైన ఇంతటి సుందరమైన దివ్యక్షేత్రం మరెక్కడా లేదు అంటే అతిశయోక్తి కూడా కాదు. సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలన్నీ కూడా కొండల మీద ఉంటాయి. కానీ ఈ తిరుచెందూరులో ఇక్కడ ఒక్కచోటే స్వామి సముద్ర తీరం దగ్గర కొండ మీద కొలువై ఉంటారన్నమాట.
ఇక్కడ స్వామివారికి చేసే విభూతి అభిషేకం ఎంత అద్భుతంగా ఉంటుందో అది చూసి తీరవలసిందే. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం కూడా లోపల ఎన్నో ఉపాలయాలు కూడా ఉంటాయి. కాలభైరవ ఆలయం ఉంటుంది, అసలు చండీశ్వరుడు ఆలయం ఉంటుంది, దుర్గామాత, ఒకటేంటి అన్ని ఉపాలయాలు. అసలు ఒక పది నిమిషాల్లోనో పావు గంటలోనో అరగంటలోనో చూసొచ్చేసే క్షేత్రం అయితే మాత్రం కాదు. తిరుచెందూరు వెళ్ళినప్పుడు సావకాశంగా లోపల ఉన్నటువంటి అన్నీ ఎక్కడ చూసినా. మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే శనీశ్వరుడి యొక్క ఆలయం కూడా లోపల ఉంటుంది. ఇక్కడ కనుక శనీశ్వరుడిని మనం పట్టుకుంటే, వేడుకుంటే, ప్రార్థిస్తే శని దోషాలు పూర్తిగా పోతాయి. అంతేకాదు, కుజదోషం కానీ కేతుదోషం కానీ ఉంటే ఖచ్చితంగా ఈ ఆలయ సందర్శనం చేసి తీరవలసిందే. అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ప్రత్యేకంగా ఈ తిరుచెందూరుల విభూతి చాలా మహిమాన్వితమైనది అని చెప్పుకున్నాం కదా. ఈ ఆలయం గురించి మనం స్కాంద పురాణంలో కూడా చూస్తాం. ఈ క్షేత్రంలో ఒకసారి ఒక గొప్ప విచిత్రం కూడా జరిగింది. ఒకసారి జగద్గురువులు శంకర భగవత్పాదాచార్యుల వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కోసమై తిరుచెందూరు వచ్చారు. అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేయలేదు, కానీ ఆలయం వెలుపలే చక్కగా కూర్చుని ధ్యాన ముద్రలోకి వెళ్ళిపోయారు. ఆ ధ్యానంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసేసుకున్నారు. చేసుకున్న వెంటనే శంకరులు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు. ఎవరైతే ఈ భుజంగ స్తోత్రాన్ని నిత్యమో పారాయణం చేస్తారో వాళ్ళ వంశాలని పట్టి పీడించే కొన్ని దోషాలు ఉంటాయి, తెలుసో తెలియకో కొన్ని కొన్ని దోషాలు ఉంటాయి. దాంట్లో నాగదోషం కావచ్చు, కాల సర్పదోషం కావచ్చు, ఇలాంటివన్నీ అనమాట. మనం అనుకుంటాం మనం ఏమీ తప్పు చేయలేదు కదా అని. మనం తప్పు చేయకపోవచ్చు, కానీ ఎక్కడో మన వంశంలో ఎప్పుడో తప్పు జరుగుతుంది. దాని ఫలితంగా తరతరాలుగా అనేక విధాలుగా అదే తప్పును అనుభవిస్తూ ఉండొచ్చు, దానికి పరిహారం చేసుకోకపోతే. ఉదాహరణకు సంతానం కలగకపోవడం, చర్మరోగాలు, కుష్ఠరోగాలు ఇలాంటివన్నీ కూడా అటువంటి వాటిల్లోకే వస్తాయి. అటువంటి దోషాలను కూడా పోగొట్టే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి ఎంత గొప్పదో శంకరులు ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ద్వారా తెలియచేశారనమాట. ఎంతో అద్భుతమైనటువంటి స్తోత్రం. అదే మీకు ఇందాక ఒక అద్భుతం చెప్తా అన్నాను కదా, మా అమ్మాయికి విపరీతమైన జ్వరం. అసలు ఏంటో ఈ కన్యాకుమారి దగ్గర నుంచి జ్వరం పట్టుకుంది. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి తగ్గదు టెంపరేచర్, ఏమీ తిందో. సరే ఎలాగో తిరుచెందూరు వెళ్తున్నాం కదా, తిరుచెందూరులో స్వామిని మా అజ్ఞానం కొద్దీ కూడా ఒక్కొక్కసారి స్వామిని పరీక్షించాలని అనుకుంటూ ఉంటాం కదా. అక్కడ దర్శనం చేసుకుని వచ్చేస్తుంటే అక్కడ అర్చకులు వెనక్కి పిలిచి నా చేతిలో ఫోటోను విభూతి పెట్టారు.
వెంటనే అది స్వామివారి యొక్క లీల లేకపోతే నా అదృష్టం అనుకుని కాస్త దూరంలో మా అమ్మాయి అప్పటికి ఇంకా స్నానం కూడా ఏం చేయలేదు, మూడు రోజుల నుంచి స్నానం చేయట్లేదు, లంకడాలు చేస్తోంది పిల్ల, అంత చంటి పిల్ల. సరే అటు అలాగే ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చేసాం అంతా స్వామివారి మీద భారం వేసి ఆ విభూతిని కాస్త అమ్మాయి నుదుటికి రాసి వెంటనే కాస్త విభూతిని నోట్లో వేసాం. ఆ కింద ఈ తిరుచెందూరులో ఆలయంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఉపాలయాలన్నీ చూసుకుని బయటకు వచ్చేటప్పటికీ తన జ్వరం అంతా కూడా చేత్తో తీసేసినట్టు పోయింది. మూడు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న పిల్ల చాలా కొద్ది నిమిషాలలోనే ఉపశమనం లభించింది. ఆ నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే పాపం ఎంతో బాధపడిపోతుంది, కడుపు నొప్పి అంటుంది, ఒకసారి ఆ నొప్పి, ఒకసారి ఏంటేంటో చెప్తుంది. కానీ ఎప్పుడైతే ఈ విభూతి ప్రసాదం నోట్లో వేశానో వెంటనే చేత్తో తీసేసినట్టు పోయింది. కాబట్టి చాలా అత్యద్భుతమైనటువంటి, మేము ఏం చేసామంటే అక్కడ ఇచ్చినటువంటి ఫోటోనే ఆ విభూతితో సహా ఫ్రేమ్ చేసేసుకుని మేము మా యొక్క మందిరంలో పెట్టేసుకుందాం అనమాట. విభూతి ఎక్కడైతే ఉంటుందో అక్కడ అన్ని రకాలైనటువంటి దోషాలు పోతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతి ఇంటిలో ఆ ఇంటి యజమాని కనుక రోజు చదువుకుంటే చాలు. ఇంట్లో వాళ్ళందరూ చదువుకోకపోయినా యజమాని కనుక రోజు చదువుకుంటే దాని ప్రభావం వల్ల మనకు ఉన్నటువంటి సకల దోషాలు పోయి మనసు ప్రశాంతత పొంది ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సంసారం అనే మహాసముద్రం నుంచి మనల్ని కడతేర్చడానికి, మనకి అభయం ఇవ్వడానికే నేనున్నాను మీకు అన్నట్టుగా స్వామి ఇక్కడ ఉంటున్నారన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే శంకర భగవత్పాదుల వారు స్వామిని మహాంబోధి తీరే మహాపాపచోరే అని కీర్తించారు. మరి సముద్రం ఒడ్డున ఉంటున్నారు కదా, మన పాపాలన్నీ పోగొట్టడానికి స్వామి సముద్రం ఒడ్డునే ఉంటున్నారు అని చెప్పి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో కీర్తించారు. అంతటి శక్తి ఈ తిరుచెందూరు క్షేత్రానికి ఉంది. ఇంకొక లీల ఏంటంటే తిరుచెందూరు క్షేత్రానికి రెండు వేల ఆరో సంవత్సరంలో వచ్చిన సునామీ వల్ల, సునామీ అంటే ఏంటి, సముద్రంలో ఉప్పెనలా వచ్చేస్తుంది కదా, మొత్తం అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. కానీ ఆ సునామీ ఈ తిరుచెందూరు దేవాలయాన్ని తాకనైనా తాకలేదు సరికదా, ఇక్కడ ఉన్నటువంటి ఎవ్వరికీ హాని కూడా జరగలేదన్నమాట. అది స్వామివారి యొక్క శక్తి. ఇక తిరుచెందూరు విభూతి మహిమ చెప్పుకున్నాం కదా ఇంతకుముందే. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి విభూతి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ శత్రుభూత ప్రేత పిశాచ బాధలు ఉండవు. అంతేకాకుండా ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమైపోతాయి, ఏ రోగమైనా సరే నయమైపోతుందన్నమాట. అందుకని చెప్పి తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య కటాక్ష వీక్షణాలు మనందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ, ఎవరైనా తిరుచెందూరు వెళ్ళారంటే అడిగి మరీ తీసుకోండి ఆ విభూతి ప్రసాదాన్ని, చాలా మంచిది. కాస్త చిటికెడు నీళ్ళలో వేసుకుని తాగేసినా కూడా ఏదన్నా అనీజీగా ఉంటే అనీజీనెస్ అంతా కూడా పోతుంది. సర్పకావడి అని సర్పరూపంలో సుబ్రహ్మణ్యుడు సముద్రంలో ప్రవేశిస్తున్నటువంటి అద్భుత దృశ్యం కనబడుతోంది కదా. అంటే తిరుచెందూరులో సర్పకావడిలో పూజించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సముద్ర తీరంలో వదిలిపెడితే ఆ సర్పం చూడండి ఎంత అందంగా సముద్రంలోకి ప్రవేశిస్తుందో. ఈ దృశ్యాన్ని చూసే భాగ్యం కలగడం కూడా మన పూర్వజన్మ సుకృతమే. అందుచేత దయచేసి ఈ దృశ్యాన్ని అందరూ దర్శించడానికి వీలుగా దయచేసి షేర్ చేయండి. మనం అక్కడికి వెళ్ళి దర్శించుకోలేకపోవచ్చు, కానీ అలా ఇలా దర్శించినా కూడా అక్కడికి వెళ్ళి దర్శించేంత అనుభూతి కలుగుతుంది కదా. ఓం శరవణభవ అనేటటువంటి దివ్య మంత్రాన్ని, లేకపోతే ఓంకారం తీసేసి శరవణభవ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.